మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, వేలాది స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో టీనేజ్ వయసులో ఉన్న పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆ యొక్క బిడ్డలకి మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారి యొక్క చదువుల్లో వారికి మీరు తోడుగా ఉండండి. తెలివి, వివేచన అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాం. అయ్యా, ఈ వయసులో చెడు సహవాసాలకు, చెడు విషయాలకు బానిసత్వంలోకి వెళ్ళిపోకుండా చక్కగా జ్ఞానం కలిగి నడుచుకునేవారుగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. తల్లిదండ్రులకు లోబడేవారుగా, నీ అందరి భయభక్తులు కలిగి చక్కగా నీ సన్నిధికి వెళుతూ నీకు లోబడి జీవించేవారుగా ఉండడానికి సహాయం చేయండి. భవిష్యత్తులో వారు మంచి ప్రయోజకులు కాగలనట్లుగా సహాయం చేయండి ప్రభా. వారు ఎదుర్కొనే ప్రతి సమస్యల మీద మీరు వారికి విజయాన్ని అనుగ్రహించండి, నీ జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారి యొక్క జీవితంలో ఒక గోల్ కలిగి వారు ముందుకు కొనసాగినట్లుగా నీ సహాయం అనుగ్రహించండి. వారి యొక్క జీవితంలో ప్రభా నీకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు కొనసాగేవారుగా వారు ఉండటకు సహాయం చేయమని యేసు నామంలో అడిగి పెడుతున్నాం తండ్రి.